Baahubali the beginning 2015 ఏప్రిల్లో వస్తుందన్నారు. కానీ వాయిదాల మీద వాయిదాలు పడి ఆ ఏడాది జూలై 10కి కానీ థియేటర్లలోకి రాలేదు. ఇక ఆ సినిమా చివరిలో the conclusion 2016లోనే రిలీజ్ అవుతుందని చెప్పారు. కానీ ఈ సినిమా కూడా వాయిదా పడి 2017 ఏప్రిల్ 28న రాబోతుంది. అయితే రెండో పార్టుకు సంబంధించి మళ్లీ మళ్లీ డేట్లు మార్చకుండా ఈ ఏడాది ఏప్రిల్లో అని చెప్పి అదే నెలలో రిలీజ్ చేయబోతున్నారు. ఈ విషయంలో రాజమౌళితో సహా అందరం చాలా జాగ్రత్త పడ్డామని అంటున్నాడు ప్రభాస్. ఈ సినిమాను ఇంకోసారి వాయిదా వేస్తే ప్రేక్షకులు క్షమించరని, అందుకే ఎట్టి పరిస్థితుల్లోనూ సినిమా వాయిదా పడకుండా చూసుకోవాలని తాను రాజమౌళిని హెచ్చరించినట్లుగా ప్రభాస్ తెలిపాడు. ఫస్ట్ పార్ట్ మళ్లీ మళ్లీ వాయిదా పడినా జనాలు సర్దుకుపోయారు. అయితే రెండో పార్ట్ విషయంలో అలా వాయిదాలు వేస్తే కష్టం. నిజానికి ఈ చిత్రాన్ని మొదలుపెట్టిన 6 నెలల్లో రిలీజ్ చేయాలన్నది మా ప్లాన్. కానీ రకరకాల కారణాల వల్ల ఆలస్యమైంది. 2016లో అనుకున్నది 2017కు వాయిదా పడింది. కట్టప్ప బాహుబలిని ఎందుకు చంపాడో తెలుసుకోవడానికి ఏకంగా 2 ఏళ్లు ఎదురు చూడాల్సిన పరిస్థితి వచ్చింది. ఈలోపు ఆ ప్రశ్న చాలా పెద్దదైపోయింది. ప్రేక్షకుల్ని టెన్షన్ పెట్టేసింది. ఆ ప్రశ్నకు ఎప్పుడెప్పుడు సమాధానం తెలుసుకుందామా అని ఎదురు చూస్తున్నారు. వాళ్ళు ఎంత ఆతృతగా ఉన్నారో నాకు తెలుసు. అందుకే రాజమౌళిని గట్టిగా హెచ్చరించా. ఈసారి సినిమాను వాయిదా వేస్తే మిమ్మల్ని ప్రేక్షకులు చంపినా చంపేస్తారని చెప్పా. అదృష్టవశాత్తు అన్నీ సక్రమంగా జరిగి అనుకున్న ప్రకారమే సినిమా రిలీజ్ అవుతుందని ప్రభాస్ తెలిపాడు.